హాయ్ అండి, welcome back to our channel అండి. అండ్ ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి నైట్ వేర్స్ అనమాట. నైట్ వేర్స్ కలెక్షన్స్ కూడా చాలా చాలా వచ్చాయి. సో చాలా మంది కూడా అడిగారు అనమాట 250 నైట్ వేర్స్ కావాలని చెప్పి. సో అందులో అయితే మళ్ళీ రీస్టాక్ వచ్చాయి. సో ఆ కలెక్షన్స్ చూపిస్తాను నేను. 1000కి 4 nighties అండి. ఇవన్నీ వచ్చేసి మనకి medium size, L size, XL size, double XL size వరకు కూడా వస్తాయి ఇవి. సో ఒకసారి నైట్ చూడండి, లెందిగా కూడా ఉంటాయి. మనకి పీచ్ కలర్స్ లో ఉన్నాయి, డార్క్ కలర్స్ వీవింగ్ లో, సేమ్ కలర్స్ లో కూడా ఉన్నాయి. కాంట్రాస్టింగ్ గా మనకి నెక్ అండ్ బాటమ్ కూడా డిఫరెంట్ కాంట్రాస్టింగ్ గా కూడా వచ్చాయి. 1000కి 4 nighties అండి ఇవన్నీ వచ్చేసి. ప్రైస్ వచ్చేసి ఈచ్ వచ్చేసి మనకి 250లో కూడా వస్తున్నాయి. క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అండి. ఇది ప్రింటెడ్, ఇది ప్రింట్ కూడా ఏం పోదు, చాలా బాగుంటుంది, ఫ్రీగా కూడా ఉంటుంది. చూడండి, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. నేను అవి కూడా చూపిస్తాను. చాలా ఉన్నాయండి కలెక్షన్స్ అయితే. నియర్లీ 500 ప్లస్ వరకు కూడా కలెక్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఓకేనా? అండ్ చాలా చాలా స్టాక్ అయితే చాలా ఉంది. జస్ట్ కొన్ని కలెక్షన్స్ ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. అండ్ లైవ్ ఛానల్స్ లో కూడా నేను చూపిస్తూ ఉంటాను. లైవ్ ఛానల్ని ఫాలో అవుతుండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కింద మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు, రిక్వెస్టింగ్ ఉన్న వాళ్ళు మీకు కంపల్సరీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బల్క్లో కూడా ఇస్తాము, హోల్సేల్లో కూడా ఇస్తాము. సో మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9700306435 అండి. ఈ నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ కూడా చేయొచ్చు ఆఫ్టర్ లైవ్ తర్వాత. అండ్ ఇది వచ్చేసి బ్రౌన్ కలర్. మీకు ఇందులో షార్ట్స్లలో కూడా పెడతాం. సో షార్ట్స్లలో కూడా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టవచ్చు. కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాను. మోడల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. జస్ట్ 1000కి 4 మాత్రమే అండి. జస్ట్ ఓన్లీ 250 అండి ఈచ్ వచ్చేసి. షిప్పింగ్ మాత్రం అడిషనల్గా ఉంటుంది. Mustard yellow with white colour piping తో వస్తుంది. నీట్ ఫినిషింగ్ అండి. క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. ఇవన్నీ వచ్చేసి కాటన్ స్పన్ nighties కూడా అవైలబుల్ గా ఉన్నాయి. 4XL, 5XL frock model elastic లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఓకేనా? మీకు అలా ఏమైనా కావాలనుకుంటే అవి కూడా వీడియోస్ నేను చేశాను. మీకు మీరు ఒకసారి మెసేజ్ చేశారనుకోండి, మీకు ఫార్వర్డ్ చేస్తాము. చూడండి, డిజైన్ వైజ్ కానీ డిజైన్ కూడా ప్యాటర్న్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి.
Maroon colour, flowers design లో చాక్లెట్ కలర్ వీవింగ్ లో కూడా డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. ఇన్ని కలర్స్ ఉన్నాయి, చాలా చాలా డిజైన్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ గా ఫ్లవర్స్ డిజైన్ కానీ డాట్స్ డిజైన్ కానీ ఇంకేమైనా ఫ్లవర్స్ తో. అండ్ ఇలా యూ నెక్ వస్తుంది పైపింగ్ తో. అండ్ మనకి లేస్ కూడా అటాచబుల్ గా ఇస్తారు ఇక్కడ. ఫ్లవర్స్ డిజైన్ లో ఇంకొక జాముని కలర్. అండ్ స్టోర్ కి విజిట్ అవ్వాలనుకుంటే కూడా విజిట్ అవ్వచ్చు. ఒక లైవ్ లో అయితే కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను కదా, కొన్ని collections day by day daily చూపిస్తూ ఉంటాను. అదే స్టోర్ కి విజిట్ అయ్యారనుకో అన్ని కలెక్షన్స్ చూడొచ్చు. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna Colony, road number 2, Sunseed hospital opposite line లోనే ఉంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు Whatsapp కూడా చేయొచ్చు. బ్లాక్ కలర్, బ్లాక్ కలర్ ఒక్కటే ఉన్నట్టు, బ్లాక్ కలర్ అన్ని కలర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఈచ్ వచ్చేసి ఓన్లీ 250 అండి, 1000కి 4 nighties. నెక్స్ట్ జాముని కలర్ సూపర్ ఉన్నాయి కదండి. కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. అండ్ డిజైన్స్ కూడా ఇలా లీవ్స్ డిజైన్ బంచెస్ తో బాగున్నాయి కదండి. చాలా స్మూత్ గా ఉంటుంది. కాటన్ అంటేనే ఆల్రెడీ కాటన్ nighties చాలా మందికి తెలిసి ఉంటుంది, ఏం చెప్పనవసరం లేదు. బట్ డిజైన్స్ ఎలా ఉన్నాయో ఆ కలర్స్ అన్ని ప్యాటర్న్స్ చూపిస్తున్నాను. మీకు నచ్చిన డిజైన్ ని ప్యాటర్న్ ని పిక్ చేసుకోండి. ఒకటి ఒకటి మ్యాచబుల్ గా లేదు అసలు, ఎన్ని డిఫరెంట్ గా ఉన్నాయో చూడండి. ఒక్క వీవింగ్ లోనే ఒకటి ఉండదు, అలా కావాలంటే కూడా దొరకదు. డిఫరెంట్ డిఫరెంట్ వన్ వన్ పీస్ లోనే ఉంటాయి ఇవన్నీ డిజైన్స్ కానీ మోడల్స్ కానీ వన్ వన్ పీస్ లోనే ఉంటాయి. చూసారు కదండి కలెక్షన్స్ ఎన్ని ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఓన్లీ నైట్ వేర్స్ అనే శారీస్ అనే కాదు, అన్నీ ఉంటాయి. Half saris, dresses, kurtis and gents wear, men's wear, kids wear ఇలా కూడా మనకి అవైలబుల్ గా ఉంటాయి. చూడండి ఇప్పుడు వరకు నేను ఎన్ని కలెక్షన్స్ ఎన్ని చూపించానో కదా, చాలా ఉన్నాయి కదా. దీంట్లో మీరు పిక్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 250 రూపీస్ మాత్రమే ఈచ్ వన్ వచ్చేసి. అండ్ 1000కి 4. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంటే.
నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. చూసారు కదండి, బాగున్నాయా? అండ్ స్టోర్ కి కూడా విజిట్ అవ్వచ్చు. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna colony, road number 2, Sunseed hospital opposite line లోనే ఉంటుంది. ఫర్దర్గా డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. Pink, baby pink with white flowers చూడండి, వైట్ ఫ్లవర్స్ తో వచ్చింది కదా. Next navy blue. చాలా బాగున్నాయి కదండి ప్యాటర్న్స్. ఇదిగోండి కాంట్రాస్టింగ్ గా మనకి ఇలా కూడా వస్తాయి, ఇలా కూడా ఉన్నాయి. అవి కూడా నేను చూపిస్తాను. యాక్చువల్లీ ఇందులో ఒక్కటే పీస్ వచ్చింది, అవి కూడా మోడల్స్ ఉన్నాయి. సో అవి కూడా నేను చూపిస్తాను, అందులో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా ఒకే వీవింగ్ లో కాకుండా కొంతమంది అలా కూడా లైక్ చేస్తారు నైట్ వేర్స్. యాక్చువల్లీ చాలా మంది చాలా ఉమెన్స్ లైక్ చేసే నైట్ వేర్స్ అన్నమాట ఇవి. Just reasonable prices, beautiful prices, only 250 rupees మాత్రమే. బేబీ పింక్ కదా, budget friendly prices, 250 rupees each వచ్చేసి 1000కి 4. ఓకేనా? ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి చూడండి, నియర్లీ 500+ కలెక్షన్స్ ఉన్నాయి యాక్చువల్లీ మన స్టోర్లోకి వచ్చినవి. బట్ మనకి గోడౌన్ లో.